పీఎం పాలెం పార్క్ పక్కనే హైవే దగ్గరలో హౌస్ అనేది ఓల్డ్ హౌస్ ఫర్ సేల్ ఇది. ఓల్డ్ హౌస్ ఫర్ సేల్ ఇది. ఇలాగా వెస్ట్ ఫేసింగ్ అనేది ఎల్ఐజి అనేది కూడా ఎల్ఐజి అనేది ఎల్ఐజి హౌస్ ఫర్ సేల్ ఇది. ఇలా అవుతుంది ఈ హౌస్, ఇలా అవుతుందండి. మీరు ఫ్యూచర్లో కట్టుకుంటే ఇలా ఇలా ఈ టైప్లో అవుతుంది హౌస్ ఇది. వెస్ట్ ఫేసింగ్ ఇది. House for sale, 30 feet road, 30 feet road ఇది. ఇలాగా చుట్టూ పార్క్ అనేది, ఇది park. So house for sale ఇది. ఓల్డ్ హౌస్ ఫర్ సేల్ అండి. లోన్ వస్తుంది మీకు కూడా కూడా అండి. 65 గజాలు అండి ఇది. 65 గజాలు లోన్ వస్తుంది. West facing, 30 feet road, PM Palem. 50 లక్షలు చెప్తారండి ఇది.